సదస్సుకు వచ్చేసిన నా బీసీ సోదరులకు, నాయకులకు, మేధావులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయేది బీసీల యుగం. ఈరోజు దేశ ప్రధాని బీసీ అంటే పార్టీ ఏదైనా కానివ్వండి, అంటే బీసీల వైపు అగ్రవర్ణాలు అనబడే వ్యక్తులందరూ ఆలోచిస్తున్నారని మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. దేశంలో సమస్యలన్నీ అయిపోయినాయి, స్కాములన్నీ అయిపోయినాయి. ఇక ఉన్న సమస్య బీసీలని ఎలా వాడుకొని వాళ్ళే మనకు రాజ్యాధికారం అప్పచెప్తారు, ఆ పరిస్థితి వస్తుంది. సమస్య అంతా బీసీలే, అసంతృప్తితో ఉన్నారు. వాళ్ళంతట వాళ్ళే సాధించుకుంటే మన రాజ్యాలు పోతాయనే ఉద్దేశంతో వాళ్ళే బీసీలకి ఎమ్మెల్సీ ఇస్తున్నారు, వాళ్ళే బీసీలకి సీఎంలు ఇస్తున్నారు. రాహుల్ గాంధీ బీసీ కులగణన అనగానే ఎమ్మటే మోడీ గారు రాష్ట్ర సీఎంలు, వాళ్ళ బీజేపీ రాష్ట్ర సీఎంలందరినీ కూడా బీసీలుగా ప్రకటిస్తుండు. అంటే ఏంటి, రెండు పార్టీలు ప్రధాన సమస్య భారతదేశ సమస్య, ఇక మనం ఎంతకాలం ఆపలేము. దీని వాళ్ళ లెక్కలు మనం చెప్పడం కంటే వాళ్ళకే తెలుసు మనం ఎంతమంది ఉన్నాము, ఓసీలు ఎంతమంది ఉన్నారు, బీసీలు ఎంతమంది ఉన్నారో వాళ్ళకి తెలిసిపోయింది. ఈ అబద్ధాలు ఇక మనం ఆపలేమనే ఉద్దేశంతో వాళ్ళే రెండు పార్టీలే డిక్లేర్ చేసుకుంటున్నారు. దయచేసి ఇది మేధావులు అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ పరిణామాల వైపుగా ఆలోచించాలి. రాబోయేది తెలంగాణలో కూడా మెజార్టీ ప్రజలు బీసీలు, బహుజనులు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ. కాబట్టి రాబోయేది తెలంగాణలో ఫస్ట్ ఇండియాలో పోరాటాలతో ఇస్తారా, జాతీయ పార్టీలే తప్పని పరిస్థితుల్లో ఇస్తారా, కానీ నెక్స్ట్ సీఎం బీసీఏ. ఇది ఇండియా మొత్తంలో కూడా జరగబోయే కార్యక్రమాలు కూడా. కాకపోతే వాళ్ళ పార్టీలకు అనుకూలమైన వ్యక్తులను ఏర్పాటు చేసుకుంటారేమో ఒకవేళ ఆ పార్టీలే ఉంటే. కానీ బీసీకి అనివార్యం సీఎం లియరు, ఇది తథ్యం. అయితే మీరు అనొచ్చు లక్షల మంది రావట్లేదు, మీటింగ్లు పెడితే కోట్లు, అది అయిపోయింది. ఇదంతా సోషల్ మీడియా యుద్ధం. ఇప్పుడు జరుగుతుందంతా సోషల్ మీడియా. ఒకప్పుడు రామోజీరావులు, సంఘీలు వీళ్ళ చేతుల్లో పత్రికలు ఉండే, ఈరోజు బహుజనుల చేతుల్లోనే సోషల్ మీడియా ఉంది. అంటే ఎవరి ఆకలేసి కేకలేస్తారో వాడే మేధావి అయిపోయాడు. కోట్లున్నోళ్ళే పత్రికలు నడిపే పరిస్థితి కాదు, సామాన్యుడి దగ్గరికి పత్రికలు వెళ్ళిపోయాయి. అయ్యే సోషల్ మీడియా. సోషల్ మీడియాలో కంపల్సరీ బహుజనులకి రాజ్యాధికారం వచ్చేంత వరకు సోషల్ మీడియా ఊరుకోదు. ప్రతి యువకుడి సెల్లు ఒక సోషల్ మీడియా. కాబట్టి గ్రామాలలో ఉడికిపోతున్నారు. మీరెవరో అనుకుంటున్నారు ఎమ్మెల్సీలు గెలవలేదా గెలవలేదా అని, గెలుపు అంచులకు వచ్చి ఆగారు. గెలుపు అంచులకు వచ్చి ఆగితే ఎవరైతే మీరు అగ్రవర్ణాలు అనబడే వ్యక్తులు 60 ఏళ్ళ నుంచి సంపాదించిన పైసలన్నీ కూడా ఆ పార్టీలు ఖర్చు పెట్టి తాత్కాలికంగా మన ఓట్లు కొద్ది శాతాన్ని కొని వాళ్ళు గెలిచారు తప్ప వాళ్ళ ఇంటికాడ నిద్రపోయే పరిస్థితిలో లేరు. వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకుంటారే, వాళ్ళ చర్చలలో ఏమొస్తుంది, అరే మనం పైసలు పెట్టి గెలిచినాం తప్ప ప్రేమతో అయితే వాళ్ళిద్దరే గెలిచినట్టు బీసీలు. పూల రవీంద్రను యాదవ్ గారు ఇద్దరే గెలిచినట్టు ఈ ఉపాధ్యాయ దాంట్లో. అలాగే మీకు బీజేపీ నుంచి కూడా ఒక ఎమ్మెల్సీ గెలిచాడు. బీజేపీకి ఓట్లు ఉన్నాయండి తెలంగాణలో? మరి ఎలా గెలిచాడు? మేధావులు బీజేపీ వైపు ఉంటారా? అలాంటిది ఎలా గెలిచారు? ఇది ఈ రాష్ట్రంలో మెజార్టీ ప్రజలు బహుజనులు అయినప్పుడు బహుజనులు బీసీలకు ఎట్టేశారు అంటే వాళ్ళు ఒక బహుజనుడి వైపు కూడా బీజేపీ చూస్తుంది. కాబట్టి బహుజనుడికి నిరాశలో ఉన్నాడు కాబట్టి బీజేపీ బహుజన ఎమ్మెల్సీకి ఇవ్వబట్టి బీసీ ఓట్లందరూ కూడా ఆ బహుజన ఎమ్మెల్సీని గెలిపించారు. కాబట్టి రాబో రోజులలో ఇది బీసీలదే. కాబట్టి ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఏ నాయకుడైనా బీసీ నాయకుడు ఎక్కడున్నాడు, బీసీ అభ్యర్థి ఎక్కడున్నాడు, ఆ అభ్యర్థికి మనం చేయాలి, వాళ్ళ ఉద్యోగాలు కల్పించాలి. వాళ్ళకు ఉద్యోగాల ప్రమోషన్లో కూడా ఎస్సీ ఎస్టీ లాగానే బీసీలకు కూడా ప్రమోషన్ కల్పించాలి. ఇంతకాలం వాళ్ళని దోపిడీ చేసుకున్నాం, వాళ్ళు ఈరోజు అర్థమైపోయింది వాళ్ళ జీవితం, ఈ రాజకీయ ముఖ చిత్రం. ఇక ఆగరు వాళ్ళు. ఆ ఉప్పెన రాకముందే వాళ్ళది వాళ్ళ గొప్ప చెప్పి వెనకుండి మనం నడిపిద్దామనే రోజులు రాబోతున్నాయి. దయచేసి దీన్ని నా బీసీ మేధావులు, ప్రజలు అందరూ ఆలోచించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెరుగు వెంకటరమణ.